ఓం నమఃశివాయ. హారాహారా మహాదేవా శంభో శంకరా. మన Tirumala Vaibhavam ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక మాసం సంపూర్ణమైన ఫలితం మరియు ఆ శివయ్య సంపూర్ణ కటాక్షం కొరకు ఈ కార్తీక మాసమంతా వినవలసిన Karthika Puranam మీకు అందిస్తున్నాం. ఇలాంటి మరెన్నో మంచి ఆధ్యాత్మిక విషయాలతో రాబోతున్న
మన Tirumala Vaibhavam ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. Karthika Puranam ప్రారంభం. Karthika Puranam పదవ అధ్యాయము. అజామీలుని పూర్వజన్మ వృత్తాంతము. తులసి జనకుడు వశిష్ఠుల వారిని గాంచి, మునిశ్రేష్ఠ, ఈ అజామిలుడు ఎవడు? వాడి పూర్వజన్మమేటువంటిది? పూర్వజన్మంబులో నెట్టి పాపములు చేసియుండెను. ఇప్పటి విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకొని పోయిన తరువాత నేమి జరిగెను? వివరించవలసినదిగా ప్రార్థించెను. అంతనా మునిశ్రేష్ఠుడు జనక మహారాజునుగాంచి ఇట్లు పలికెను. జనక, అజామిలుని విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుని పోయిన తరువాత యమకింకరులు తమ ప్రభువులగు యమధర్మరాజుగద్దకు ఎగి, ప్రభూ, తమ అగ్నిప్రకారము అజామిలుని తీసుకొని వచ్చుటకు వెళ్ళగా అచ్చటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామిలుణ్ణి విమానమెక్కించి వైకుంఠమునకు తీసుకొని పోయిరి. మేము చేయునది లేక చాలా విచారించుచూ ఇచ్చటకు వచ్చినారము అని భయకంపితులై విన్నవించుకొనిరి. జరా, ఎంత పని జరిగేను? ఎప్పుడూ ఇట్టి విధముగా జరిగియుండలేదే. దీనికి బలమైన కారణం ఏదైనా ఉండియుండవచ్చును అని యముడు తన దివ్యదృష్టితో అజామీలుని పూర్వజన్మ వృత్తాంతము తెలుసుకుని, ఓహో, అదియా సంగతి, తన అవసానకాలమున నారాయణ అని వైకుంఠవాసిని స్మరణ చేసియుండెను. అందులకుగాను విష్ణుదూతల వచ్చి వానిని తీసుకొని పోయిరి. తెలియకగాని తెలిసిగాని మృత్యు సమయమున హరినామస్మరణమెవరు చేయుదురు వారికి వైకుంఠప్రాప్తి తప్పక కలుగును. గనుక అజామిళునకు వైకుంఠప్రాప్తి కలిగెనుగదా అని అనుకోనెను. అజామిళుడు పూర్వజన్మలో మహారాష్ట్రదేశంలో ఒకానొక శివాలయంలో అర్చకుడుగా ఉండెను. అతడు అపూర్వమైన అందంచేతను సిరి సంపదల చేతను బలముచేతను గర్విష్ఠియై శివారాధన చెయ్యక శివాలయము యొక్క ధనమును అపహరించుచు శివుని విగ్రహమునొద్ద ధూపదీప నైవేద్యములను బెట్టక దుష్ట సహవసములను మరిగి విచ్చలివిడిగా తిరుగుచుండేడివాడు. ఒక్కొక్కప్పుడు శివాలయంలో పరమేశ్వరునికెదురుగా పాదములుంచి పరుండేడివాడు.
ఇతనికి ఒక బిదబ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధముండే. ఆమె కూడా అందమైనదగుటచే చెయ్యునది లేక అతని భర్త చూసియూ చూడనట్ల నుండి భిక్షాటనకై ఊరూరా తిరుగుచూ ఏదో వేళ్లకింటికి వచ్చి కాలం గడుపుచుండేడువాడు. ఒకనాడు పొరుగురికి వెళ్లి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు నెత్తినబెట్టుకుని వచ్చి అలసిపోయి, నాకు ఈ రోజున ఆకలి మిక్కుడంగా ఉన్నవి, త్వరగా వంట చేసి పెట్టుము అని భార్యతో ననెను. అందులకామె చిదరించుకొనుచూ నిర్లక్ష్యముతో కళ్ళు కడుక్కొనుటకు నీళ్లు కూడా ఇయ్యక అతని వంక కన్నెత్తి అయినను చూడక విటునపై మనస్సుగలదై భర్తను తులనాడుట వలన భర్తకు కోపం వచ్చి నునున్న కర్రతో బదెను. అంత ఆమె భర్త చేదు నుండి కర్ర లాగికొని భర్తను రెండు దెబ్బలు కొట్టి బయటకు త్రోసి తలుపులు వేసేసెను. అతడు చెయ్యునది లేక భార్యపై విసుగు జనించుట వలన ఇక ఇంటి ముఖం పట్టరాదని తలపోసి దేశాటనకు వెళ్ళిపోయెను. భర్త ఇంటి నుండి వెళ్ళిపోయెను కదా అని సంతోషించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీవి అరుగుపై కూర్చుండియుండగా ఒక చాకలివాడు ఆ దారిన పోవుచుండెను. అతన్ని పిలిచి, ఓయి, నీవీ రాత్రి నాతో రతిక్రీడ సలుపుటకు రమ్మని కోరెను. అంతా ఆ చాకలి, తల్లి, నీవు బ్రాహ్మణ పద్ధతివి, నేను నిచాకులస్తుణ్ణి, చాకలివాడిని ఈ విధముగా పిలుచుట యుక్తము కాదు, నేనెట్టి పాపపు పని చెయ్యజాలను అని బుద్ధి చెప్పి వెడలిపోయాను. ఆమె ఆ చాకలివాని అమాయకత్వానికి లోలోన నవ్వుకుని అచ్చట నుండి బయలుదేరి ఆ గ్రామ శివర్చకుని కడకేగి తన కామావంచ కేర్చమని పరిపరి విధములు బ్రతిమాలి ఆ రాత్రి అంతటా అతనితో గడిపి ఉదయమున ఇంటికి వచ్చి, అయ్యో, నేనెంతటి పాపమునకు ఉడిగట్టితిని, అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను ఇంటి నుండి వెడలగొట్టి క్షణికమైన కామవాంఛకు లోనై మహాపరాధం చేసితిని అని పశ్చాత్తాపమొంది ఒక కూలివారిని పిలిపించి కొంత ధనమిచ్చి తన భర్తను వెదకి తీసుకురావలసినదిగా పంపెను. కొన్ని దినములు గడిచిన తర్వాత భర్త ఇంటికి రాగా పాదాములపై పడి తన తప్పులను క్షమించమని ప్రార్థించెను. అప్పట్నుండి మంచి నడవడికను అవలంబించి భర్త అనురాగానికి పాత్రురాలయ్యెను. కొంతకాలమునకు శివర్చకునకేదియో వ్యాధి సంక్రమించి దినదినము క్షీణించి మరణించెను. అతడు రౌరవాది నరకకూపములు బడి నానాబాధలు పొంది మర్ల ఆనా జన్మము ఎత్తి సత్యవ్రాతుడను బ్రాహ్మణోత్తమునకు కుమారుడై కార్తీకమాసంలో నది స్నానం చేసి దేవతా దర్శనము చేసియుండుట వలన ఏడు జన్మల పాపములు నశించుటచేత అజామీలుడై పుట్టెను. ఎప్పటికీ తన అవసానకాలమున నారాయణ అని శ్రీహరి స్మరణ చేసియుండెను గనుక వైకుంఠమునకు పోయెను. బ్రాహ్మణుని భార్యయగు ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయెను. అనేక యమయాతనలనుభవించి ఒక మలవాని ఇంట జన్మించెను. ఆ మలవాడు ఆ పిల్ల జన్మ రాశి చూపించగా తండ్రి కంఠమున పుట్టినది అని జ్యోతిష్కుడు చెప్పెను. మలవాడు ఆ శిశువును తీసుకొనిపోయి అడవిలో వదిలిపెట్టెను.
అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోవుచుండి పిల్ల ఏడుపు విని జాలికలిది తీసుకుని పోయి తన ఇంట దాసిగిచ్చి పోషించెను. ఆ బాలికనే అజామిలుడు ప్రేమించెను. వారి పూర్వజన్మ వృత్తాంతము ఇదియే. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించుట, దానధర్మాలు, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీకమాస స్నాన ప్రభావముల వలన ఎట్టివారైనను మోక్షముందదగలరు. గనుక కార్తీకమాసమునందు వ్రతాలు, పురాణ శ్రవణములు చేసిన వారిలు ఇహపర సుఖములు పొందగలరు.
విన్నారు కదా నేటి అధ్యాయాన్ని. తప్పక కార్తీక పురాణంలోని మిగతా అధ్యాయాలు అన్నీ కూడా వినండి. కేవలం ఈ కార్తీక పురాణ వినినంత మాత్రమే సంపూర్ణ కార్తీక వ్రత ఫలితం తప్పక కలుగుతుంది మరియు ఆ శివయ్య సంపూర్ణ కృపకు పాత్రులవుతారు. అలాగే క్రింద పిన్ చేసిన కామెంట్లో మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. ఆ లింక్ ద్వారా మన వాట్సాప్ ఛానల్లో తప్పక చేరండి. మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో లైక్ మరియు షేర్ చేయండి. ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర.